గుడివాడ అమర్ నటనకి నంది అవార్డు ప్రకటించాలి. ఉత్తరాంధ్ర వైసీపీ నేతలు తక్షణమే వైసీపీకి రాజీనామా చేయాలి. రాజీనామాలు చేయని వారు ఉత్తరాంధ్ర ద్రోహులు. మంత్రి గుడివాడ అమర్ను ప్రజలు యావగించుకుంటున్నారని వ్యాఖ్య. తను ఎంతో చేశానని చెప్పుకుంటున్న అమర్ తనతో చర్చకు రావాలని డిమాండ్. దాడి వీరభద్రరావును సత్కరించిన బివి రామ్, తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్. ఉత్తరాంధ్రకు చెందిన వైసీపీ నాయకులు ఆ పార్టీకి రాజీనామా చేసి బయటకి రాకపోతే ఉత్తరాంధ్ర ద్రోహులుగా చరిత్రలో నిలిచిపోతారని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ శనివారం ఉదయం అనకాపల్లిలో దాడి వీరభద్రరావు నివాసంలో వ్యాఖ్యానించారు. తక్షణమే వైసీపీలో ఉన్న ఉత్తరాంధ్ర నాయకులందరూ ఆ పార్టీకి రాజీనామా చేసి ప్రజల మనసులను గెలుచుకోవాలి అన్నారు. సీనియర్ నాయకుడు మాజీ మంత్రి దాడి వీరభద్రరావు తమ ఇద్దరు కుమారులు దాడి జైవీర్, దాడి రత్నాకర్ కుటుంబ సభ్యులు అనుచరులతో సహా వైసీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే దాడి వీరభద్రరావును తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ శనివారం కలుసుకున్నారు. తెలుగుదేశం పార్టీలోకి రావడం శుభపరిణామం అంటూ దాడి వీరభద్రరావును ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రామ్ మాట్లాడుతూ దాడి వీరభద్రరావు లాంటి నాయకులు రాష్ట్ర ప్రయోజనాలు, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని కుటుంబంతో సహా వైసీపీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోకి రావడం గొప్ప విషయమన్నారు. ఉత్తరాంధ్రకు చెందిన ప్రతి ఒక్క వైసీపీ నాయకుడు దాడి వీరభద్రరావు బాటలోనే పయనించి ఆ పార్టీ నుంచి బయటకి రావాలన్నారు.
ఇక్కడ హైవే డెవలప్మెంట్ అయిన దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ మొదలయ్యాయి. మా ప్లేస్లో సర్వే రాళ్ళు ఎప్పటి నుంచో వేసి ఉన్నాయి, కానీ అవన్నీ తీసేశారు. దాని గురించి ఏదైనా సరే వచ్చి అడగడానికైనా ఇక్కడ చాలా ప్రాబ్లం అవుతుంది. కానీ చాలామంది వచ్చి కర్రలతో మాకు దాడి చేసినట్లు చేస్తున్నారు. కానీ మేము ఇక్కడ ఫ్యామిలీస్తో వస్తున్నాము. ఇది మా ఫాదర్లు తీసుకునేది, అప్పటి నుంచి మేము అలా కంటిన్యూ చేసుకొని అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్తున్నాము. కానీ ఈ మధ్య 2 ఇయర్స్ నుంచి ఈ ప్రాబ్లం అనేది మొదలయ్యింది.
సర్వే వివరాలు తీసినప్పుడు మీరు ఎవరినైనా సంప్రదించారా? పోలీసులను కానీ?
పోలీసు వాళ్ళకి మేము కంప్లైంట్ ఇచ్చాము. మేము కలెక్టర్ ఆఫీస్ కూడా వెళ్ళాము. మేము వాళ్ళు కూడా మాకు సపోర్ట్గానే వస్తున్నారు. కానీ వీళ్ళు కొంచెం వాళ్ళ దగ్గర సాక్ష్యాలు అయితే ఏటీ లేవు. మా దగ్గర ఫుల్గా మా దగ్గర సాక్ష్యాలు అయితే ఉన్నాయి. దాని గురించి మీరు ఏదైనా స్పందిస్తారని మేము కోరుకుంటున్నాం.
కొంతమంది మాత్రమే ఒక 60-70 మంది మాత్రమే కమిట్ అవుతున్నారు, మాతో కలుస్తున్నారు. మిగతా వాళ్ళు వేర్ అబౌట్ not known. So దయచేసి ఈ మీడియా ద్వారా మేము ఒక నెంబర్ ఒకటి పంపిస్తున్నాము, మీరు తెలుసుకొని ఒకరి ద్వారా ఒకరి ద్వారా తెలుసుకొని కాంటాక్ట్ చేసి మనంతా కూడా సంఘటితంగా వీళ్ళ మీద, ఈ కబ్జాదారుల మీద పోరాడవలసిన బాధ్యత మనందరికీ ఉంది. కాబట్టి అందరూ చెయ్యి చెయ్యి కలుపుతారని ప్రార్థిస్తున్నాం.
అయిపోయి రిజిస్ట్రేషన్లు కూడా అయ్యాయి. కొన్ని ఫ్లాట్స్ అవ్వాల్సి వచ్చింది, అవి పెండింగ్లో ఉన్నాయి.
దీనికి ముఖ్య కారణంగా ఏంటంటే మేము చెప్పేది, మా ఫ్లాట్ ఓనర్స్ అందరూ బాధపడుతుంది ఏంటంటే, మేము ఇక్కడ మా ఫ్లాట్స్లో ఏదో ఒక కార్యక్రమం డెవలప్మెంట్ చేసుకోవడానికి మేము ముందుకు వస్తున్నాం. వాళ్ళు అది జరగకుండా అడ్డుపడుతున్నారు. అలాగ అడ్డుపడకుండా మీరు సహాయం చేయాలని వీడియో ద్వారా పోలీసు కమిషనర్ గారికి మరియు పెందుర్తి పోలీస్ స్టేషన్ సిఐ గారికి, ఎస్ఐ గారికి, అందరికి కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్కి తెలియజేస్తున్నాను.
కలెక్టర్ గారు.
కలెక్టర్ గారికి ఆల్రెడీ స్పందనలో మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీదే రెస్పాండ్ అయ్యి మాకు సిఐ గారిని, ఎస్ఐ గారిని చెప్పారు. ఎస్ఐ గారు ప్రత్యేకంగా మా ఫ్లాట్లోకి వచ్చి మాకు సెక్యూర్ ఇచ్చారు. సెక్యూర్ ఇచ్చి వాళ్ళకి వార్నింగ్ కూడా ఇచ్చారు. మీరు ఆ ఫ్లాట్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో అటు వెళ్ళకూడదు మీరు అని చెప్పి వార్నింగ్ ఇస్తారు, రావడం అనేసారు. అదే మళ్ళీ రిపీట్ చేస్తున్నాను నేను, అదే ఆ వల్ల ఇది జరిగిందని చెప్పాము. Thank you, thank you very much.
సుమారుగా ఈ ఫ్లాట్లన్నీ 2002 నుంచి అమ్మకం జనచైతన్యం నుంచి జరగబడ్డది. అయితే 2010 వచ్చేసరికి అంతకుముందే జనచైతన్య వాడేమో ఎగైన్ దీన్ని రీసేల్ చేయడానికి ఇందులో కొన్ని మాత్రమే అమ్మాము, కొన్ని ఏమో ఇంకా సర్వే చేయవలసి ఉంది. వాటికి రకరకాలుగాను ఇబ్బందులు పెట్టాడు. పెట్టేటప్పుడు దీన్ని మేము 2010లోనే ఒక అసోసియేషన్ ఫామ్ చేసి దాన్ని రిజిస్ట్రేషన్ చేసాము. దాని నెంబరు 32/2010 అయిన తర్వాత ఏమో 2014 వాటి తాలూకా ప్రాబ్లమ్స్ ఇంకా అలా క్రియేట్ అవుతుంటే 2014లోనే దీన్ని మన డిస్ట్రిక్ట్ కోర్టులోని ఒక ఒరిజినల్ suit కింద 168/2014 అనేసి ఒక సూట్ ఒకటి ఫైల్ చేయబడ్డది.
Injection
ఫైల్ చేసిన తర్వాత ఆ సూట్ 2018లోని మెచ్యూర్ అయ్యి డిగ్రీ ఆర్డర్ ఏమో మాకు మాత్రము అడ్మిట్ అయ్యింది. డిగ్రీ ఆర్డరు ఇవ్వబడ్డది, పర్మనెంట్ ఇంజక్షన్ ఆర్డరు ఇవ్వబడ్డది. అది ఫ్లెంటివ్గా మాకే ఫేవర్గా వచ్చింది. ఆ తర్వాత ఏమో అది కాస్త సద్దుమణిగింది అనేసరికి ఈ లోకల్ ఉన్నటువంటి రమేష్ అండ్ Prasad అనేటువంటి వాళ్ళేమో ఇది మా తాత తండ్రులది, ఇది ఇందులో కొంత సర్వే నెంబర్లు మాత్రము మేము సేల్ చేయలేదు మా వాళ్ళు, ఇది మావి అని చెప్పి వాళ్ళేమో దౌర్జన్యంగాను ఎల్లో కలర్ తోటి కొన్ని సర్వే రాళ్ళు వేశారు.
Prasad
ఆ సర్వే రాళ్ళు ఈనాటికి కూడా అక్కడ ఉన్నాయి. వాళ్ళు చెప్పిన ఇంకొంత వాదన ఏంటంటే ప్లాట్లు మీవి, రోడ్లు మావి అంటున్నారు వాళ్ళు. చాలా విచిత్రంగాను.
వాళ్ళది అనడానికి ఏమైనా వాళ్ళ దగ్గర సాక్ష్యాలు ఉన్నాయా?
సాక్ష్యాలు వాళ్ళ దగ్గర మేము అదే అడిగాము, మీరు మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా, మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్లు ఉన్నాయా అంటే వాళ్ళేమో దౌర్జన్యంగా మాట్లాడి కలబడుతున్నారు తప్పించి వాయిస్ గాను మా మీద ఏమో మాకు మాత్రము పేపర్ ఎవిడెన్స్ ఏం చూపించట్లేదు.
దౌర్జన్యం
ఈ నడిచినేమో మాకు అందరికీ కూడా ఇబ్బంది పెడుతూ అక్కడ ముళ్ళకంపలు వేసేసి రోడ్ల మీద, తర్వాత ఏమో మా సైట్లలోనే వాళ్ళు క్రికెట్ పిచ్లు తయారు చేసుకొని వాళ్ళు మా తరపు నుంచేమో ఆ కుర్రాళ్ళకేమో క్రికెట్ ఆడుకోవడానికి పర్మిషన్ ఇస్తున్నారు. ఇంత దారుణంగాను జరగబడుతుంది ఇక్కడ.
పర్మిషన్ ఎవరిచ్చారు సార్?
ఎవరు ఇవ్వలేదు.
ఎవరు ఇవ్వలేదు, వాళ్ళ వాళ్ళే మాకు అల్లాలు ఇచ్చారండి, వీళ్ళు ఇచ్చారండి అనేసి తిరిగి క్రికెట్ ఆడుతున్న కుర్రాళ్ళు కూడా మా మీద తిరగబడుతున్నారు.